VishnudasSrikanth గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
నమస్తే, ఏబీ సిక్స్ న్యూస్ స్వాగతం. సంతోషకరమైన విషయం, భూ కైలాస క్షేత్రం వారణాసిలో ఉన్నాం. వారణాసికి రావడానికి ఎన్నో కారణాలున్నాయి. ఇక్కడ జరుగుతున్న డెవలప్మెంట్సే కాకుండా ప్రధానంగా బ్రాహ్మణుల కోసం మాత్రమే బ్రాహ్మణుల సేవలో తరిస్తూ శతాబ్ద కాలంగా సేవలు అందిస్తున్న అఖిల భారత బ్రాహ్మణ karivena nityannadanasatram వాళ్ళు ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తున్నారు. కాశీకి వచ్చేవార సంఖ్య పెరుగుతుంది, బ్రాహ్మణుల సంఖ్య పెరుగుతుంది. వారి కోసం ఇంకా చాలా డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ karivena ట్రస్ట్ వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమాలు అవి తెలుసుకోవడం కోసం మనం ఇక్కడికి వచ్చాం. మనతో పాటు karivena ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ నవలూరి వేణుగోపాల్ గారు ఉన్నారు. వేణుగోపాల్ గారి ద్వారా మనము వివరాలన్నీ తెలుసుకుందాం. నమస్కారం అండి. సంతోషకరమైన విషయం ఈరోజు వారణాసిలో కలుసుకోవడం. మనము వారణాసిలో ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయని వారణాసి సంబంధించి ఏబీ సిక్స్లో కూడా చాలా కార్యక్రమాలు ఇచ్చాము. ఎన్నో చాలామంది చాలా భక్తులు కూడా ఎన్నో డిమాండ్లు చేస్తూ ఉన్నారు. వాటన్నిటి మీద కూడా డిస్కస్ చేశారు. ఇప్పుడు కొన్ని డెవలప్మెంట్ చేస్తున్నారంటే చాలా సంతోషకరమైన విషయం. ఎక్కడెక్కడ డెవలప్మెంట్ అవుతుంది, ఇప్పటివరకు మనకి ఎన్ని సత్రాలు ఉన్నాయి, ఏ విధంగా డెవలప్ చేసుకుంటూ వచ్చారు, రాబోయే కార్యక్రమాలు ఏమున్నాయి?
ఇప్పుడు హరహర mahadeva. ఈరోజు వారణాసి క్షేత్రంలో మానసరోవర్ ఘాట్లో ఈరోజు రావడం జరిగింది. ముఖ్యంగా రావడానికి కారణం ఏంటంటే కొన్ని అభివృద్ధి కార్యక్రమాల కోసం భక్తులు తాకిడి ఎక్కువయ్యి, యాత్రికులు ఎక్కువయ్యి ఏమైందంటే ఇప్పుడు వసతులు ఎక్కువ అడుగుతున్నారు జనాలు. మంచి భోజనం ఏర్పాటు చేస్తున్నా వసతి కొంచెం ఇబ్బంది ఉంది కాబట్టి పాండే హవేలీలో రెండో ప్రాపర్టీ మనకున్న పాండే పాండే హవేలీలో ఒక ముప్పై ఐదు రూములతో బ్రహ్మాండంగా నడుస్తుంది ఒక వ్యవస్థ. అది కాకుండా మన సుబంధన అని నారదఘాట్లో ఇంకో ప్రాపర్టీ ఉంది, అది చాలా పాతదైంది కాబట్టి దాన్ని పడగొట్టేసి అక్కడ కూడా ముప్పై ఐదు రూములు లిఫ్ట్ పెట్టి చాలా అధునా అధునాతకంగా మోడర్న్ మోస్ట్ మోడర్న్ కన్స్ట్రక్షన్ కోసం ఈరోజు కన్స్ట్రక్షన్ చూడడానికి ఆ సైట్ పడగొట్టాం. ఇప్పటికీ సుబంధన గెస్ట్ హౌస్ అని ఓల్డ్ బిల్డింగ్ పడగొడితే దానికి కన్స్ట్రక్షన్ చూడడానికి ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా దాంట్లోనే మనకు భక్తులు ఇదివరకే చాలా వరకు రూమ్ డొనేషన్ ఇవ్వడం జరిగింది. దాతల సహకారంతో అక్కడ ముప్పై ఐదు రూములు ఉన్న గొప్ప భవనం కట్టాలని ఇంజనీర్ గారితో మాట్లాడుతున్నాం. అదొకటి. ఇంకోటి మనం డైనింగ్ హాల్ ఒకటి ఉంది. డైనింగ్ హాల్ కూడా చాలా పెద్దది మనకి నడుస్తుంది. డైనింగ్ హాల్ కూడా కొత్తగా నిర్మించాలి ప్రపోజల్ కోసం వచ్చాం. డైనింగ్ హాల్ ఆనుకొని వెనకనే ఒక పోయిన సంవత్సరమే కాలభైరవ మందిర్ అని ఒక రెండు ప్రాపర్టీస్ ఉన్నాయి. రెండు మిద్దెలు చాలా పాత మిద్దెలు కొనడం జరిగింది. ఆ రెండు పాత మిద్దెలు మనకు కుర్తాలం పీఠాధిపతి వాళ్ళు సలహాతో, వాళ్ళందరి సలహాతో అందులో పెద్ద విగ్రహం ఉంది, రుద్ర కాలభైరవం అని. ఆ కాలభైరవం ఇప్పటి నుంచి కొన్ని సంవత్సరాల నుంచే మనకు తరతరాలు మనం ఇచ్చాను కాబట్టి ఆ బిల్డింగ్ మనం కొనడం జరిగింది. దాంట్లో కాలభైరవం డిస్టర్బ్ చేయకుండా ఆ కాలభైరవ ఆలయం మెయింటైన్ చేసుకుంటూ అక్కడ ఒక హైటెక్ రూమ్.
రూములు ఆధునికంగా కట్టాలని పర్పస్ దాన్ని కూడా చూడడానికి ఇంజనీర్తో మాట్లాడడానికి రావడం జరిగింది. అక్కడ సూట్ రూములు మాత్రం కడితే బాగుంటుంది. గంగా నదికి అతి ఒడ్డున, అతి ఒడ్డున అంటే మీ అందరి కోసం చెప్తున్నా, ఈ కాలభైరవ మందిర్ అనేది మనకు గంగకి మూడు వందల గజాల్లో ఉంటుంది. మూడు వందల గజాలే, మీటర్లు కాదు, మూడు వందల గజాలు అంత దగ్గర ఉండి బిల్డింగ్ అని కట్టిన తర్వాత సూట్ రూములు Ganga vision, Ganga view, river view చాలా బాగా వస్తుంది. దాన్ని కట్టడానికి గట్టి ప్రయత్నం చేస్తున్నాం. ఇంతటికీ మించి ఇవన్నీ పడగొట్టిన తర్వాత ఏమైందంటే మనకు యాత్రికులు వస్తే సరిపోక బాడుక్కి ఒక పదహారు రూములున్న గంగా కావేరి అనే ఒక గెస్ట్ హౌస్ నెల తరఫున సంవత్సరం నుంచి రెంట్ తీసుకున్నాం. ఆ రెంట్ నడుస్తుంది, అది కూడా సరిపోవట్లేదు. ఇంకో ప్రాపర్టీ బాడుక్కి తీయడానికి కూడా ఈరోజు సంప్రదింపులు జరుపుతున్నాం. కాబట్టి ఇంకో ప్రాపర్టీ బాడుక్కి తీసుకుని నడపకపోతే యాత్రికులు తాకిడి, డోనర్స్ తాకిడి తట్టుకోలేం. కాబట్టి చాలా ఎక్కువ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు త్వర త్వరగా చేయాలనే ఉద్దేశంతో కాశీకి రావడం జరిగింది. ఈరోజు రేపు ఉండి కాశీలో ఉండి అభివృద్ధి పని చూడడానికి వచ్చాను.
డాక్టర్ గారు, ఇప్పటివరకు చెప్పారు, సంతోషంగా ఉంది. కొత్త ప్రాపర్టీ కొన్నామని చెప్పారు, కొత్త ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేయబోతున్నాం అన్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రాపర్టీలో ఎంతమందికి ఒకరోజు మనం ఎంతమందికి అకామిడేట్ చేయగలుగుతాం, ఒకరోజు ఎంతమందికి మనం నిత్యాన్న భోజనం చేయగలుగుతాం ఇప్పుడున్న వాటిలో?
ఇప్పుడున్న ప్రస్తుతానికి ఉన్న పరిస్థితికి అయితే మనకి మన సుమారు ముప్పై ఐదు ప్లస్ పన్నెండు యాభై అరవై డెబ్బై రూముల వరకు ప్రస్తుతానికి మనము ఇవ్వగలుగుతున్నాం. ఆ డెబ్బై రూములు కాకుండా మనం కొత్తగా పడగొట్టింది తీసేస్తే కన్నా పదిహేను రూములు మనం నష్టపోతాం. కాబట్టి బాడుక్కి ఇంకో పదిహేను రూములు తీసుకోవడం జరిగింది. ఒక డెబ్బై ఎనభై రూములు ప్రస్తుతానికి ఎటు తిరిగి మనము స్టాఫ్ కాకుండా స్టాఫ్ క్వార్టర్స్ మళ్ళీ వేరే బాడుకు తీసుకున్నాం. స్టాఫ్ అందరికీ అకామిడే అకామిడేట్ చేయడానికి సపరేట్గా ఒక స్టాఫ్ రూమ్ క్వార్టర్స్ తీసుకున్నాం. యాత్రికుల వరకు సుమా ఇప్పటి వరకు డెబ్బై నుంచి ఎనభై రూముల వరకు మనం ఇవ్వగలుగుతున్నాం. కొత్తగా కట్టే దాంట్లో ఇంకొంచెం వసతి ఇవ్వాలని ఒకటి. అన్నదానం గురించి వస్తే కాశీలో అన్నపూర్ణ దేవి ఆశీస్సులతో అన్నదానానికి ఏం తక్కువ లేదు. మామూలు పీక్ సీజన్లో రెండు వందలు మూడు వందలు మినిమం ఉంటారు మా మామూలు రోజుల్లో. కార్తీక మాసం ఇంకా విశేషమైన రోజుల్లో కనీసం ఉంటూ ఎనిమిది వందలు వెయ్యి మంది పర్ రోజుకు వచ్చినా మనం విశేషంగా మనం అన్నదానం చేస్తున్నాం. వెయ్యి మంది వచ్చినా సరే మన వంట వాళ్ళు, మన మేనేజర్లు, ఆఫీస్ స్టాఫ్ వీళ్ళందరి సహకారంతో రోజుకు వెయ్యి మంది వచ్చినా మనకి ఇబ్బంది లేకుండా అన్ని రకమైన రుచికరమైన ఆ తెలుగు ఆంధ్ర వంట ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా అన్నదానం. మనం karivena సత్రం అంటేనే మనకు భోజనం విశేషంగా ఉంటుంది కాబట్టి భక్తుల ఆదరణ కోసం సంతృప్తిగా భోంచేసిపోతున్నారు. కనీసం యావరేజ్ సంవత్సరాంతం తీసుకున్న యావరేజ్ మూడు వందలు నాలుగు వందలు పర్ డే వేసుకోవచ్చు భోజనానికి.
డాక్టర్ గారు, మానస్ సరోవర్ ఘాట్లో కొత్తగా తీసుకున్న ఈ బిల్డింగ్ మొన్న మొన్న ఈ మధ్యలోనే పడగొట్టారు కదా, ఆ బిల్డింగ్లో కొత్తగా నిర్మించే వాటిలో కొత్తగా ఎన్ని రూమ్లు వస్తున్నాయి, వాటికి దాతల నుంచి ఏ విధంగా సహకారం అందుతుంది?
ఇప్పుడు కొత్తగా మనం పడగొట్టే ప్రాపర్టీ పేరు సుబంధన గెస్ట్ హౌస్ అంటాం, లేదా నార్త్ ఘాట్ అంటాం ప్రాపర్టీ. అందులో ఆల్రెడీ పదిహేను రూములు పాత ఉన్నాయి, అది పడగొట్టేసి ఇప్పుడు ముప్పై ఐదు రూములు వస్తాయి. ముప్పై ఐదు రూములలో కనీసం పదిహేను మంది పదహారు మంది ఆల్రెడీ పాత వాళ్ళు డోనర్స్ ఇచ్చారు. కొత్త కొత్త డోనర్స్ మళ్ళీ ఎనిమిది లక్షల చొప్పున కొత్త డోనర్స్ కూడా వస్తున్నారు. దాని విశేషం ఏంటంటే కాశీ విశ్వనాథ్కి నడుచుకుంటూ పోయే దారిలో ఉంది కాబట్టి దాన్ని లిఫ్ట్ ఇచ్చేసి ఇంకొంచెం ఆధునికంగా మోడర్న్ మోస్ట్ మోడర్న్గా చేద్దామని లిఫ్ట్తో పాటు మంచి రూములు, సూట్ రూములు ప్లస్ ఎకానమీ రూములు కూడా ప్లాన్ చేస్తున్నాం. ఎకానమీ రూములు ఇద్దరికి మామూలు సామాన్య భక్తులకి ఇబ్బంది లేకుండా మామూలు ఖర్చుతో మామూలు టారిఫ్ ఒకటి, సూట్ రూములతో పాటు రెండు రకాలు కూడా సుబంధనలో ముప్పై ఐదు రూముల దాకా ప్లాన్ చేస్తున్నాం. ట్వంటీ మంత్స్లో బిల్డింగ్ తయారయ్యి మీ అందరికీ అందుబాటులోకి వస్తుంది.
ఇప్పుడు కొత్తగా నిర్మిస్తున్న వాటిల్లో కానీ, కొత్తగా నిర్మించబోయే వాటిల్లో, కొత్తగా తీసుకున్న ప్రాపర్టీలో భూదాన యజ్ఞం ద్వారా కానీ, లేదంటే కన్స్ట్రక్షన్ సంబంధించి రూములు వాళ్ళు ఏ విధంగా, అంటే మిగతా పుణ్యక్షేత్రాల్లో ఉన్న karivena సత్రాలకు సహకరిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో భూకైలాస క్షేత్రంగా ఉన్న ఈ కాశీలో చేయడం కోసం ఎలా ఉంది రెస్పాన్స్, ఎలా ఉంది, వాళ్ళు ఏ విధంగా రావాలి, ఎంతవరకు పే చేయాల్సి ఉంటుంది రూములు?
ఇప్పుడు మన karivena సత్రము ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా, ఎన్ని క్షేత్రాలు ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా చాలా త్వర త్వరగా చాలా ఎక్కువగా స్పందిస్తున్నారు. అది వాళ్ళ భక్తి కావచ్చు, మా మీద నమ్మకం కావచ్చు, దేవుడిదే కావచ్చు. అందులో విశేషంగా కాశీలో ఏ బిల్డింగ్ కట్టాలన్నా, భూదానం చేయాలన్నా, భూదానం ప్లాన్ చేసినా చాలా ఎక్కువగా స్పందన వస్తుంది. అందులో ఇప్పుడు సుబంధనకి ఎయిట్ ల్యాక్స్ పర్ రూమ్ చెప్పాం, ఆల్రెడీ పది మంది కట్టేశారు. కాశీలో మాకు రూమ్ కావాలి అనే ఉద్దేశం ఉంది కాబట్టి కాశీకి చాలా ఎక్కువ స్పందన ఉంది, యాత్రికుల స్పందన. అందుకు ముప్పై ఐదు రూములు కొత్తగా వస్తాయి కాబట్టి ఏమాత్రం ఇబ్బంది లేకుండా వాళ్ళకి అది ఒకటి ఒక నారదఘాట్లో నాలుగో ప్రాపర్టీ అయిపోద్ది, ఐదో ప్రాపర్టీలో కూడా స్టార్ట్ చేస్తాం కాబట్టి భక్తులకి ఏ ఇబ్బంది లేకుండా సమృద్ధిగా రూమ్ రూమ్స్కి ఇబ్బంది లేకుండా కట్టాలని మా సంకల్పం.
డాక్టర్ గారు సంతోషము. ఇప్పటివరకు కాశీకి సంబంధించిన డెవలప్మెంట్స్ అన్నీ అన్నీ వివరంగా చెప్పుకుంటూ వచ్చారు. చివరిగా కాశీకి సంబంధించి ఒకటి, చాలామంది ఇక్కడ రావాలంటే మాకు రూమ్ దొరకడం లేదు, దొరికినా కానీ మాకు అందుబాటులో ఉండడం లేదు అనేది వస్తుంది. వాళ్ళు ఎప్పుడు బుక్ చేసుకోవాలి, ఏ విధంగా ఉండాలి? ఎందుకంటే ఇక్కడ ఉన్న రూమ్సే తక్కువ, వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు, చాలామందికి తెలుస్తుంది ఇప్పుడు ఈ డెవలప్మెంట్స్. కానీ ముందుగా ఎట్లా బుక్ చేసుకొని రావాలి, ఎంత ముందు నుంచి ఉండాలి, ఎట్లా ప్రిపరేటరీ అనేది మీ నుంచి ఒక సలహా ఇస్తే ఇంకా మంచిది.
అంటే ఇది కొద్దిగా సమస్య కొంచెం ఎక్కువ ఉంది. ఎందుకంటే కొంతమంది డోనర్స్ రెండు వారాల ముందు చెప్తారు, పది రోజుల ముందు చెప్తారు, త్రీ డేస్ అంటారు, నైన్ డేస్ అంటారు. ప్రతి ఒక్కరూ కాశీకి వస్తే తొమ్మిది రోజులు ఉండాలి సంకల్పం ఎక్కువ ఉంది. అది మాకు అర్థమవుతుంది భక్తుల మనోభావాలు. కానీ అది ఒకటి చేయలేకపోతున్నాం, ఎందుకంటే రూములు సరిపోవట్లేదు. తొమ్మిది రోజులు ఇవ్వడానికి చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ మూడు రోజులు అడుగుతారు, మూడు రోజుల తర్వాత మళ్ళీ ఖాళీ చేయరు పాపం, తొమ్మిది రోజులు ఉండాలంటారు. కాబట్టి మా సంకల్పం ఏంటంటే తొమ్మిది రోజులు రూములు కావాలని అడిగే దాతలకి మనం ఏంటంటే కార్తీక మాసం మహా విశేషమైన రోజులు కాకుండా మిగతా రోజులు తొమ్మిది రోజులకి ఖచ్చితంగా మనము ఏర్పాటు చేస్తాం. మామూలుగా మూడు రోజులకైతే ఇబ్బంది ఉండదు. తొమ్మిది రోజులు ఖాళీ ఉంటే ఖచ్చితంగా తొమ్మిది ఏర్పాటు చేయగలం. కానీ రెండు వారాల ముందు చెప్తే చాలు. రెండు వారాల ముందు వాట్సాప్ ద్వారా మెసేజ్ ఇచ్చి టోకన్స్ ఇచ్చినా సరిపోద్ది. రాబోయే రోజులు ఇంకో విశేషం ఏంటంటే మీకు కొత్త ప్రాజెక్ట్ ఈసారి నుంచి రూమ్ టోకన్స్ ప్లేస్లో కొత్తగా ఈ సంవత్సరం మా డిసెంబర్కి అయిపోయినాయి, జనవరి నుంచి వచ్చే దాంట్లో రూమ్ టోకన్స్ ఉండవు. ఒక క్రెడిట్ కార్డ్ లాగా డెబిట్ కార్డ్ లాగా కార్డు ఇచ్చేసి donors room donor I D card ఉంటుంది. ఐడి కార్డు ఒకటి చూపిస్తే ఆ కార్డు ఎక్కడ చూపించినా మీకు దేశంలో ఎక్కడ చూపించినా ఐడి కార్డు వాడి రూమ్ డోనర్ ఐడి కార్డు వాడి టోకన్స్ లేకుండా ఐడి కార్డు గుండా ఏ క్షేత్రం పైన ఆ కార్డులో ఎన్ని రూమ్లు వాడారు, ఎంత వాడారు, ముప్పై రూమ్లు మ్యాక్సిమం ఉంటాయి కాబట్టి అది కూడా మొత్తం తెలుసుకొని పోస్టేజ్ లేకుండా, కార్డు లేకుండా, మిస్సింగ్ లేకుండా, ఫిజికల్గా కార్డు లేకుండా కార్డు గుండా రూమ్ డోనర్ కార్డు కొత్తగా ప్రవేశపెడుతున్నాం. దానివల్ల భక్తులకి మాకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఒక డోనర్ ఎన్ని రూములు వాడారు మనకు అర్థమైపోతుంది, వాళ్ళకైనా అర్థమైపోతుంది, ఎవరికైనా ఇచ్చేయచ్చు. ఒక కార్డు ఇంట్రడ్యూస్ చేస్తున్నాం కొత్తగా, అది అభివృద్ధి చేస్తున్నాం, అదొక కొత్తగా ఈ మధ్య.
ఎంతో విలువైన సమాచారాన్ని అందించారు డాక్టర్ గారు. కాశీలో రావడానికి భక్తులు ఏ విధంగా అయితే రావాలని ఎంతైతే ఆకాంక్ష సంకల్పం పెట్టుకుంటారో అదేవిధంగా కరివెనలో సేవలు అందాలంటే ఇంకా కొద్ది కాలం మాత్రమే కొద్ది కాలం మాత్రం వెయిట్ చేస్తే చాలా అందుబాటులోకి వస్తాయి. ఇప్పటికే భక్తుల కోసం మాత్రమే ఖర్చు అయినప్పటికీ ప్రైవేటు గదులు అద్దెకు తీసుకొని వాళ్ళకి అందిస్తున్నామని చెప్పి చెప్తున్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయం.
చివరిగా
కాశీ విశేషాలు పూర్తయిపోతే డాక్టర్ గారితో మాట్లాడాల్సింది చాలా.
ఒక చివరిగా ఒక చివరిగా ఒక చివరిగా మాట ఏంటంటే కాశీలో ఇంకో ప్రాబ్లం ఏంటంటే కేదార్ఖండం కాశీఖండంలో ఉంటేనే మనకు విశేషమైన పుణ్యఫలితం వస్తున్న ఉద్దేశంతో చాలా ఇరుకైపోతుంది.
డాక్టర్ ఒక్క నిమిషం అండి.
మనం ఉండేది మానసరోవర్ ఘాటు, కేదార్ ఘాటు. ఈ కేదార్ ఖండంలో ఉందామని ఉద్దేశంతో ఇక్కడ ఎంత ఇరుకైనా వసతి లేకపోయినా వెహికల్స్ లేకపోయినా అక్కడే ఉండాలనే ఉద్దేశంతో కేదార్ఖండం కొంటున్నాం. అదే కానీ కొంచెం దూరంగా అయితే ఇంకా కొనగలం, వేరే వేరే వాళ్ళ వేరే సత్రాలు కొన్ని ఉన్నాయి, కారు వెళ్తుంది, వెహికల్ వెళ్తుంది. కానీ కేదార్ఖండం సంబంధించి కాదు కాబట్టి విశేషమైన ఫలితం కేదార్ఖండం ఉంటుంది కాబట్టి మన ఇరుకైన రూముల్లో ఇరుకైన చోట మళ్ళీ ఇంకోటి కొనాలంటే కూడా ఎంత ఖరీదైనా భక్తులుగా అవకాశం ఇచ్చి డబ్బులు ఇస్తే పరిస్థితి ఇంకో ఆరో ప్రాపర్టీ కూడా కొనడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఎక్కడ కొన్నా ఎప్పుడు కొన్నా కేదార్ఖండంలోనే కొందామని మా ఉద్దేశం కాబట్టి ఇక్కడిక్కడే ఉంటాం. మానసరోవర్ ఘాటు, నారద ఘాటు, కేదార్ఖండ ఉంటాం కాబట్టి బయటికి వెళ్తే కాశీవాస ఫలితం ఉండదు కాబట్టి బయటికి వెళ్ళే ఉద్దేశం మాకు లేదు. బయటికి వెళ్తే వసతి బాగుంటుంది, రూములు వస్తాయి, వెహికల్స్ వస్తాయి. కానీ కేదార్ఖండంలో చూద్దాం కాబట్టి రాబోయే రోజుల్లో దేవుడి దయ తెలిస్తే ఇంకో ఆరో ప్రాపర్టీ కొనే ఉద్దేశం ఉన్నది. తర్వాత పరమేశ్వరుడి దయ, విశ్వనాథ్ ఏమనుకుంటాడు, విశ్వనాథ్ దయ మాకు పరిపూర్ణంగా ఉంటే అది కూడా సాధించగలని ఆలోచిస్తున్నాం.
చాలా సమాచారం ఇచ్చారు. మహాదేవుడి సన్నిధిలోనే ఉండాలనే ఒకే ఒక కోరికతో ఈ చుట్టుపక్కల అటు ఘాట్లకు, ఇటు గంగాహారతికి, అటు ఆలయానికి, కాలభైరవ టెంపుల్, అన్ని టెంపుళ్లకు చాలా దగ్గరలో ఈ కే కేదార్ ఖండంలో, ఈ ఖండంలో మాత్రమే ఉండాలనే ఒక కోరికతో వాళ్ళు చేస్తున్న డెవలప్మెంట్కు ప్రతి ఒక్కరూ సహకరించాల్సిన అవసరం ఉంది. డాక్టర్ గారు, ఇప్పుడు కాశీ విశేషాలు అయిపోతే శతాబ్ద కాలంగా చిన్న చిన్నగా శ్రీశైలం నుంచి ఎదుగుతూ వచ్చిన karivena సత్రము ఈ రోజున దేశవ్యాప్తంగా ఎన్నో పుణ్యక్షేత్రాల్లో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. చాలామంది ఏబీ సిక్స్ తరపున కానీ, మిగతా బ్రాహ్మణ బంధువుల తరపున కానీ, భక్తులు యాత్రికుల తరపున ఒకే ఒక క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతాము. అది తిరుపతిలో ఎప్పుడు అవుతుంది, తిరుమలలో ఎప్పుడు ఆవాసం చేయబోతున్నారు, అయోధ్యలో ఎప్పుడు పూర్తవుతుంది, అరుణాచలంలో అందుబాటులో వచ్చాయా, కొత్త కొత్త ఏం డెవలప్మెంట్ చేయబోతున్నారు?
అరుణాచలం వరకు ముందుగా చెప్తాను, బిల్డింగ్ స్టార్ట్ అయింది. అదొక ముప్పై ఎనిమిది రూములు వస్తాయి కాబట్టి ట్వంటీ మంత్స్లో అరుణాచలంలో మంచి రూములు ఇచ్చేస్తున్నాం. బిల్డింగ్ స్టార్ట్ అయింది. అరుణాచలం గురించి ఇబ్బంది లేదు, ఆల్రెడీ అన్నదానం జరుగుతుంది. కొత్తగా కట్టి రూములు ఇరవై నెలలు అందుబాటులోకి తెస్తాం, భక్తులు గమనించి ప్రార్థన. అయోధ్య గురించి మూడు నాలుగు సార్లు వెళ్ళాం. ప్రాబ్లం ఏంటంటే సైట్ బాగుంటే డాక్యుమెంట్స్ బాగుండవు, డాక్యుమెంట్స్ బాగుంటే డబ్బులు బాగుండవు, డబ్బులు అంత వాడు బ్లాక్ అడుగుతారు కాబట్టి కొంచెం ఇబ్బంది ఉంది. అయోధ్యకి మళ్ళీ పోరాడతాం. అయోధ్యలో ఈ ఈ సంవత్సరంలో అయోధ్యలో కూడా ప్రాపర్టీ సాధించాలనుకుంటున్నాం, ఖచ్చితంగా సాధించగలం. తిరుమల కొంచెం చాలాసార్లు ఇబ్బందులు, తిరుమలలో కొంచెం అనేక కారణాల వల్ల అనేక ఎంత ఒత్తిడి భరించి మేము ప్రయత్నం చేసినా తిరుమల ఒకటి వీలు పడట్లేదు. ఈ సంవత్సరంలో తిరుమలలో ఏదైనా అవకాశం ఉంటే వెంకటేశ్వర స్వామి కనుక మనకు అవకాశం ఇస్తే తిరుమల ఖచ్చితంగా చేసే ఉద్దేశం మాకుంది. దాంతోపాటు ఉజ్జయిని ఒకటి ఉంది, గోకర్ణ ఒకటి ఉంది, రకరకాల భక్తులు అడుగుతున్నారు. కానీ ప్రాబ్లం మ్యాన్ పవర్ కష్టం ఉంది కాబట్టి కొద్ది కొద్దిగా ఉజ్జయిని, హరిద్వార్ ఒకటి, గోకర్ణ అనుకుంటున్నారు. అవకాశాన్ని బట్టి అవకాశాన్ని బట్టి ఖచ్చితంగా భగవంతుడు సంకల్పం మాకు ఆరోగ్యం ఇచ్చి మాకు ఆయుష్ బాగా ఇచ్చే పని అయితే ఇంకా ఎక్కువ. ఇప్పటికే పదిహేను బ్రాంచీలు, ఇంకొక బ్రాంచీలు స్టార్ట్ చేసే ఉద్దేశం మాకుంది. సో అయోధ్య గురించి ప్రయత్నంలో ఉన్నాం, తిరుమల గట్టి ప్రయత్నం చేస్తున్నాం, అరుణాచలం ఇరవై నెలలు రూములు ఇచ్చేస్తాం.
దేశవ్యాప్తంగానే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాల్లో చాలా వరకు సత్రాలు ఉండాలి, ప్రముఖ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అక్కడ ఆ ప్రాంత ప్రాంత వాసులు దగ్గరలో వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉండాలని ఇప్పటికే ఎన్నో ఏర్పాటు చేశారు. తెలంగాణలో కూడా కొన్ని క్షేత్రాలు ఇప్పటికే క్షేత్రాల్లో సత్రాలను ఏర్పాటు చేశారు. సరికొత్త సత్రాలను కూడా స్టార్ట్ చేయబోతున్నారు. అవి ఎక్కడెక్కడ ఏర్పాటు చేయబోతున్నారు ఏంటి?
యాదగిరిగుట్ట తెలంగాణలో యాదగిరిగుట్ట ఉంది, తర్వాత భద్రాచలం ఉంది. మొన్ననే కీసరగుట్ట అని ఒక క్షేత్రం గురించి చేబి రామకృష్ణ గారని వాళ్ళు కొంతమంది పిలిచారు. కీసరగుట్ట మన హైదరాబాద్కి అతి అది కూడా పెద్ద ప్రాపర్టీ ఉంది వాళ్ళది. ఈ రెండు వేల ఒకటి నుంచి నడుపుతున్నారు వాళ్ళు. మనకి అక్కడ నడపడం ఇబ్బందిగా ఉందని మనకి ఇవ్వడం జరుగుతుంది. మొన్న వెళ్ళి మాట్లాడేసి వచ్చాం. కీసరగుట్ట అతి త్వరలో ఈ రెండు మూడు నెలల్లో కీసరగుట్ట వ్యవస్థ మొత్తం మన పేరు మీద కరివెన సత్రానికి రాసే ఉద్దేశం ఉంది. వేములవాడ అనుకుంటున్నాం, ఐదేళ్ల నుంచి పెండింగ్ పడింది వేములవాడ. వేములవాడ గురించి కొంచెం ఆలోచిస్తున్నాం. దేనికైనా కావాల్సింది శ్రమ, తిరగడం, ఆలోచన, మ్యాన్ పవర్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా కష్టంగా ఉంటాయి. కష్టపడుతున్నాం. అవకాశం ఉన్నంత వరకు వేములవాడ ఒకటి ఉంది, కీసరగుట్ట ఆల్రెడీ అయిపోయింది, లాస్ట్ మంత్ వెళ్ళాం కాబట్టి కీసరగుట్ట మనకి ఈ నెలలో వచ్చేస్తుంది. సో తెలంగాణలో కీసరగుట్ట మనకు వస్తుంది. వేములవాడ ఆలోచిస్తున్నాం. అవకాశాన్ని బట్టి ఎంత భగవంతుడు మాకు ఆయుష్ ఆరోగ్యం ఇస్తే చేద్దామని ఉద్దేశం మాకుంది. అలంపూర్ జోగులాంబ ఉంది, మర్చిపోయాను, క్షమించాలా జోగులాంబ వారికి, అమ్మవారి క్షమ. జో అలంపూర్ జోగులాంబలో ఈ ఇరవై ఏడు సెంట్లు అంటే డెబ్బై లక్షలు పెట్టి స్థలం కొనుక్కుంటే రెండేళ్ళు అయింది. ఓ మనకి అలంపూర్ జోగులాంబలో బిల్డింగ్ కడుతున్నాం. రాబోయే రోజుల్లో ఇరవై ఏడు సెంట్లు అంటే పెద్ద ప్రాపర్టీ ఇది. అందులో కూడా అబ్దికాలు కొంతమంది అడుగుతున్నారు, అబ్దికాలు, జపాలు, హోమాలు, జపాల కోసం, అన్నదానం కోసం ఖచ్చితంగా అలంపూర్లో బిల్డింగ్ కావాలి ఒక సంవత్సరం. అరుణాచలం, కాశీ కొద్దిగా కాగానే భద్రాచలం పాతదేవి అది పడగొట్టి కట్టాలి. మనకు మనకి అలంపూర్లో ఖాళీ స్థలం ఉంది కాబట్టి అందులో కూడా మనకు బిల్డింగ్ కట్టే ప్రపోజల్ వచ్చింది. అన్నిటికీ ప్లానింగ్లోను అదొకటి భక్తుల కోసం తెలియజేసుకుంటున్నాను.
డాక్టర్ గారి ఇంటర్వ్యూ కాశీ మహిమ ఏమో కొత్త విషయం మనకు బయటపడింది. కీసరగుట్ట ప్రముఖ పుణ్యక్షేత్రమైన కీసరగుట్ట అంటే హైదరాబాద్ నగరంలో దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు కానీ దేశంలోని మా చాలా ప్రాంతాల నుంచి చాలా ప్రాంతాల నుంచి ఎంతోమంది బ్రాహ్మణులు, లక్షల మంది బ్రాహ్మణులు అక్కడ ఉన్నారు. వాళ్ళ సౌకర్యార్థం అతి త్వరలో కీసరగుట్టలో కూడా ఒక సత్రము ఏర్పాట్లు అన్నీ జరగబోతున్నాయని చాలా శుభ శుభకరమైన విషయము. మిగతా డాక్టర్ గారు, ఇప్పుడు ఏదైతే సత్రాల్లో ఉన్నారో సత్రాల్లో చాలామంది సేవ చేస్తున్నారు కదా, ఇంకా సేవ చేయాలనుకున్న వారు కానీ, అంటే ఇక్కడ ఉన్న ఎంప్లాయీగా రావాలన్నా సేవ చేయాలనుకున్నా ఎలాంటి ఫెసిలిటీస్ కల్పిస్తున్నారు వాళ్ళకు, ఎలా ఉంటుంది ఇక్కడ చేరాలనుకున్న వాళ్ళు? ఎందుకంటే చాలామంది తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బ్రాహ్మణులు కుటుంబాలు అంటే భార్యాభర్తలు కానీ, ఒక భర్త కానీ, ఒక భర్త భార్య కానీ, ఇలా చాలామంది ఉన్నారు, మమ్మల్ని అడుగుతూ ఉంటారు. ఒకవేళ వారు ఇక్కడికి వచ్చి సేవ చేసుకోవాలనుకుంటే వాళ్ళని ఎంప్లాయీగా తీసుకుంటారా, లేకపోతే ఇంకా ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి?
ఇంకోటి ఇది ఒక మంచి ప్రశ్న అండి. ఇప్పుడు ఏ ఏ బ్రాహ్మణులు భార్య భర్తలైనా ఒంటరిగా ఉన్నా సరే ఏ బ్రాంచ్కి వెళ్ళి మన అడ్రస్ తీసుకున్నా వాళ్ళు అపాయింట్మెంట్ ఇస్తున్నారు. వడ్డనకి, వడ్డించేదానికి, వంట చేయడానికి, ఆఫీస్ స్టాఫ్కి మేనేజర్గా ఎప్పుడు మీరు సేవ చేసే ఉద్దేశం ఉంటే మా ఎంప్లాయీకి ఇదివరకు జీతాలు తక్కువ ఉండేవి, ఈ జీతాలు చాలా ఎక్కువనే కాబట్టి జీతంతో పాటు ఉండడానికి వసతి, భోజనం ఉంటుంది కాబట్టి చాలామంది బ్రాహ్మణులు ఈ మధ్య ఎక్కువ వస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా ఏ బ్రాంచ్ నుంచి ఫోన్ చేసి మాకు తెలియజేసినా మాకు ఖచ్చితంగా మీరు ఏంటంటే మీకు ఉద్యోగాని కోసం మీకు పరిచయస్తులున్నా మీరు రావాలనుకున్న పరిచయం ఉన్న వాళ్ళందరినీ పేద బ్రాహ్మణులు వడ్డనకి వడ్డించడానికి చదువుకున్న వాళ్ళు అంటే కంప్యూటర్ గురించి వాళ్ళందరికీ ఎప్పుడైనా స్వచ్ఛందంగా రావచ్చు. ఎంతమందిని తీసుకునే ఉద్దేశం మాకుంది. ఒకటి, సేవ చేసే వాళ్ళు ఏదైనా ఫ్రీగా సేవ తలుచుకుంటే కర్నూలు దాకా వచ్చి మీ ఆధార్ కార్డు సబ్మిట్ చేసి కొంతకాలం ఉచితంగా సేవ చేసినా సరే ఆనరరీ పోస్టులో వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఉన్నాయి, ఆనరరీ పోస్ట్ కూడా చేసుకోవచ్చు. ఏంలే మీరు రావాలనుకుంటే మన బ్రాంచ్ అడ్రస్సులు ఫోన్లు ఉన్నాయి కాబట్టి ఒక బ్రాంచ్కి వెళ్ళి ఫోన్ నెంబర్ తీసుకొని మీ ఆధార్ కార్డు చేసి అప్లికేషన్ కానీ వాట్సాప్ పంపిస్తే మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసి మిమ్మల్ని ఖచ్చితంగా మనకు ఏ బ్రాంచ్కైనా కాకపోతే దేశమంతా పోవాల్సి ఉంటుంది. ఒకే చోట కావాలని కొంత అడిగితే కుదరదు, కానీ ఎక్కడికైనా పోయే ఉద్దేశం ఉంది. ఎంతమంది బ్రాహ్మణులు వచ్చినా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా దంపతులైనా మీకు ఖచ్చితంగా అవకాశం ఎప్పటికైనా కల్పిస్తాం. ఎప్పుడైనా రావచ్చు మీరు.
చాలా సంతోషకరం అండి. ఎక్కడో ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తూ టెన్షన్లతోని యాంత్రిక జీవనాన్ని గడిపే బదులు ప్రశాంతంగా పుణ్యక్షేత్రాల్లో అందులో సేవ చేస్తూ కాలం గడుపుతూ సంపాదించుకోవచ్చు, ఉద్యోగం వస్తుంది, అన్ని ఫెసిలిటీస్ ఇస్తామని డాక్టర్ గారు చెప్తున్నారు. ఇది చాలా సంతోషకరమైన వార్త. డాక్టర్ గారు, ఇప్పుడు మన karivena ట్రస్ట్ అన్నదానము, రూములు, వసతి ఇవే కాకుండా వేద పాఠశాలలు, దాంతోపాటు వృద్ధాశ్రమాలు ఇవి నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఈ రోజున వాటి పరిస్థితి ఎలా ఉంది, ఇంకా ఇక్కడ డెవలప్ చేయాలి?
ఇప్పుడు రెండు రెండు తెలుగు రాష్ట్రాల్లో చేత గర్వంగా చెప్పుకునే విషయం ఏంటంటే మన ఆంధ్రదేశంలో ఇన్ని తెలుగు రాష్ట్రాల్లో మన karivena సత్రం ఉన్నంత పెద్ద వేద పాఠశాల వేద విద్యాలయం ఇంకోటి లేదు. డెబ్బై మంది విద్యార్థులతోటి నాలుగు వేదాలు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణవేదం కాకుండా రెండు వేద స్మార్థాలు, ఋగ్వేద యజుర్వేద స్మార్థం, అదేవిధంగా కృష్ణ యజుర్వే యజుర్వేద స్మార్థం, ఋగ్వేద స్మార్థం, ఆరు మంది విద్యా అధ్యాపకులతో డెబ్బై మంది విద్యార్థులు చాలా గొప్పగా మన పాఠశాల నడుస్తున్నది. కర్ కర్నూలు శంకర మందిరం అని కర్నూలు శంకర మన కంచివారి పాపట్టెలో అందుకని వేదనిధి అనే ఒక ప్రోగ్రాం స్టార్ట్ చేశాం. దానికి కూడా విశేషంగా భక్తులు ఇస్తున్నారు. వేద విద్యార్థులు విశేషంగా రెండు రాష్ట్రాలు బాగా వస్తున్నారు కాబట్టి వేద పాఠశాల చాలా గొప్పగా ఉంది. దానికి కూడా ఫండ్ కోసం ట్రై చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు మనకు వృద్ధాశ్రమం మనకు వృద్ధుల కోసం అని విజయవాడలో తాడేపల్లిలో ఉంది. అది కూడా చాలా ఇంతవరకంటే ఇప్పుడు ఎక్కువ రూములు పెంచాం కాబట్టి కనీసం నలభై ఐదు మంది యాభై మంది వృద్ధులు ఉంటారు కాబట్టి వృద్ధాశ్రమం ప్రాపర్టీ కూడా ఒకటి అనుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే పుష్కరాలు చేస్తున్నాం మనం, పుష్కరాలు చేస్తున్నాం, ఆబ్దికాలు చేస్తున్నాం, హోమాలు చేస్తున్నాం, జపాలు చేస్తున్నాం, రకరకాల కార్యక్రమాలు, వైదిక కార్యక్రమాలు ఏ విధంగా అవకాశం ఉంటే ఎక్కడ నదీ పుష్కరం ఉంటే అక్కడ నదీ పుష్కరం పద్నాలుగు రోజులు పదిహేను రోజుల పాటు విశేషంగా బ్రాహ్మణ వైదిక కార్యక్రమాల కోసం ఏ పుష్కరం జరిగినా ఏ నదికైనా పోయిన పోయినసారి గంగలో చేసాం, గంగా నది. ఈ సంవత్సరం మన ఓంకారేశ్వరం చేసిన నర్మదాకి, రాబోయే రోజుల్లో మనకి సరస్వతి నది పుష్కర ప్రయాగలో జరిపిస్తున్నాం. పుష్కరాలన్నింటిలో మన బ్రాహ్మణులందరికీ ఎన్ని వైదిక కార్యక్రమం ఉంటే అన్నిటికీ నడపడానికి కరివెన సిద్ధంగా ఉంది. ప్రతి నదికి పుష్కరాలప్పుడు మేము అక్కడే ఉంటాం. ఆ సర్వీస్ కూడా మీరు ఉపయోగించుకొని మాకు సహకరించిన మరీ మరీ కోరుకుంటూ కరివెన క్షేత్రాన్ని ఎంతో అభివృద్ధి చేసిన మీ అందరికీ మరి మరి నమస్కారాలు. మీ అందరి సహకారాలు అయితే ఇంతవరకు ఎదగలేం. మీ నమ్మకం, మీ భక్తి, మీ సహకారం ఉండబట్టే మేము ఇంతవరకు కష్టపడి చేస్తున్నాం. అందుకని పరమేశ్వరుడికి ఆశీస్సులు, అన్నపూర్ణ మాత ఆశీస్సులు, మల్లికార్జున ఆశీస్సులు మీరు అందరికీ భక్తులందరికీ పరిపూర్ణంగా మీకు మాకు అందరికీ ఉండి ఇంకొంచెం మరి మరీ సేవ చేసే ఉద్దేశం మాకు కలగాలని మీ సహకారం కావాలి మరి మరి కోరుకుంటూ ధన్యవాదాలు.
Thank you very much. చాలా విషయాలు చెప్పారు. ప్రధానంగా తెలుగు రాష్ట్రాలనే కాకుండా దేశవ్యాప్తంగా karivena సేవలను విస్తరించడమే కాకుండా బ్రాహ్మణుల సేవలో తరిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో బ్రాహ్మణ సంఘాలు ఎలాంటి కార్యక్రమం పెట్టినా ఒక వెయ్యి మంది బ్రాహ్మణులు, ఐదు వందల మంది బ్రాహ్మణులు ఒక చోట వస్తున్నారంటే మా బాధ్యత అని చెప్పేసి వంట చేయించడం కానీ, భోజనాలు సప్లై చేయడం, అందులో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు మనం చూస్తూనే ఉన్నాము. ప్రతి రక ఎన్నో రకాలుగా సేవా కార్యక్రమాలు చేస్తున్న karivena ట్రస్ట్ ఒకటి కాదు, రెండు కాదు, శతాబ్ద కాలంగా నిర్వహిస్తున్నారు. ఈ ఇలాంటి సంస్థలను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈ సంస్థలకు వెన్నుదన్నుగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఎంతోమంది బ్రాహ్మణులు సేవ చేయడానికి ఒకే ఒక వేదికగా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ చందుతో VishnudasSrikanth, Varanasi నుంచి.